రాజీవ్ జ్యోతి సద్భావన యాత్ర రాష్ట్రానికి చేరుకుంది. హైదరాబాద్ గాంధీభవన్లో కాంగ్రెస్ నేతలు స్వాగతం పలికారు. రాజీవ్ గాంధీ ఆలోచన విధానాన్ని తెలియజెప్పేందుకు అమర్జ్యోతి యాత్ర చేపట్టినట్లు నాయకులు తెలిపారు. ఓబీసీ అని మోదీ చెబుతారేమో గానీ కులగణన మాత్రం చేయడం లేదని వి హనుమంతరావు విమర్శించారు. రాజీవ్ జ్యోతి సద్భావన యాత్ర చేపట్టిన బృంద సభ్యులకు రాష్ట్ర కాంగ్రెస్ నేతలు ధన్యవాదాలు చెప్పారు.
దేశ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయిపోయినా కులగణన చేయలే. నైన్టీన్ థర్టీ వన్ అయింది కులగణన. ఆ తర్వాత నరేంద్ర మోడీ ఓబీసీ అంటాడు కానీ ఒక్కసారి కూడా కులగణన గురించి ఆలోచన చేయడు. పెరిగినటువంటి జనాభా లెక్కలు తీయడు. ఐదేళ్లలో ప్రధానమంత్రి కావాలంటే కులగణన జరుగుతుంది. అప్పుడే బడుగు బలహీన వర్గాలకు ఇండియా కూటమి తప్పనిసరిగా గెలుస్తుంది. అప్పుడే రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రి కావాలని కోరుతూ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.